విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం ఎగ్జిబిషన్ మైదానంలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో డెబ్బై ఐదు అడుగుల బెల్లం గణనాథుని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పశ్చిమ శాసనసభ్యులు గణబాబు పాల్గొని మొదటి పూజ నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో మన ప్రాంతంలో బెల్లంతో డెబ్బై ఐదు అడుగుల భారీ గణనాథుని ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్నారు. భక్తులందరూ బెల్లం గణనాథుడిని దర్శించుకునే ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు. నిర్వాహకులు మాట్లాడుతూ అనకాపల్లి కళాకారులచే రెండు నెలలుగా ఈ విగ్రహాన్ని తయారు చేశామని తెలిపారు. రాజస్థాన్ నుంచి ఇరవై టన్నుల బెల్లాన్ని తీసుకుని వచ్చి ఈ విగ్రహానికి ఉపయోగించమన్నారు. ఇరవై ఒక్క రోజులు పూజల అనంతరం ఈ బెల్లాన్ని భక్తులకు ఉచితంగా పంపిణీ చేస్తామని తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు.
ట్రస్ట్ పేరిట యువకులు పెద్దల సహకారంతో ఒక మంచి కార్యక్రమం వినాయక చవితి సందర్భంగా కార్యసిద్ధికి ఏ విఘ్నం రాకుండా ఏ కార్యం తలపెట్టినా వినాయకుని పూజతో ప్రారంభిస్తాం.
కాదు, ఒక్క పది నిమిషాలు ఆపండి అక్కడే. పది నిమిషాలు బార్గెన్ చెప్తే వదిలేద్దాం.
అట్లాంటి వినాయక చవితి ఉత్సవాల్లో
బార్గెన్ కడగడానికి చెప్తున్నారు, ఆపండి.
బెల్లంతో అమర్చినటువంటి వినూత్నమైనటువంటి డెబ్బై ఐదు అడుగుల విగ్రహాన్ని మన ప్రాంతం, ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఇక్కడ చక్కగా పెట్టడం జరిగింది.
మైక్ ఆపండి, మైక్ వారు మాట్లాడుకోండి, సైలెంట్ ఉండండి.
చాలా సంతోషం. ఈ ట్రస్ట్ వారు సుమారు రెండు నెలల నుంచి ఈ కార్యక్రమంలో ఇది చక్కగా చేయాలనేటువంటి తలంపుతో అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఒక ఎత్తైన విగ్రహాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా బెల్లంతో అమర్చడం కూడా ప్రసిద్ధి. బెల్లం అనేటువంటిది వినాయకునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. నైవేద్యంతో కూడా బెల్లాన్ని సమర్పించడం అంటూ జరుగుతుంది. అలాంటి బెల్లంతోనే వినాయకుని ప్రతిష్ఠించి సుమారు ఇరవై ఒక్క రోజులు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. భక్తులందరూ వీక్షించి మన ప్రాంతంలో ఏర్పాటైనటువంటి, ఎందుకంటే ఇక్కడంతా వర్క్ ఫోర్స్ పనిచేసేటువంటి కల్చర్ ఉన్న వారికి ఆ పని ఏ ఆటంకం లేకుండా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని పూజించేటువంటి అవకాశం దేశవ్యాప్తంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్న నేపథ్యంలో వాడవాడలా వీధి వీధిలో ప్రతి ఒక్కరు కూడా ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. విశాఖపట్నంలో కూడా అదేవిధంగా మన పారిశ్రామిక ప్రాంతమే కాదు, మన నియోజకవర్గంలో కూడా ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వారికి అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా ఇందులో భక్తులు పాల్గొవాలని కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి. ఆ వినాయకుడి ఆశీస్సులతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గం యాభై ఎనిమిదో వార్డులో మన గణబాబు గారితో ఈరోజు బెల్లం వినాయకుడిది ఈరోజు నూట నలభై రెండు అడుగుల ఎంత అడుగు డెబ్బై ఐదు అడుగులతో ఈరోజు భారీ విగ్రహాన్ని రాజస్థాన్ నుంచి బెల్లం తెప్పించి లంబోదర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ భారీ వినాయకుడిని ఈరోజు అందరూ కూడా దర్శించుకొని మొదటగా మేము ఈరోజు పూజ మొదలు పెట్టడం కూడా నిజంగా శుభసూచకంగా మేము అనుకుంటున్నాం. అలానే ఏదైతే రానున్న విపత్తుల్లో ఏవైతే విపత్తులు వస్తున్నాయి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ప్ర మొన్న మొన్ననే చూసాం విజయవాడలో ఏ విధంగా ఈ ప్రకృతి విలయ తాండవం చూపిస్తే ఎలా ఉంటుందో. సో ప్రతి ఒక్కరికి ఈరోజు ఒకటే ఈ వినాయక చవితిలో తెలియజేసింది, ప్రకృతిని మనం కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుంటే ఆ ప్రకృతిని మనం కాపాడుతుంది. అలానే ఈ ట్రస్ట్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత భారీ విగ్రహాన్ని ఇండస్ట్రియల్ బెల్ట్ లోనే, అది కూడా యాభై ఎనిమిదో వార్డులో పెట్టి ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా ఆ ఈ వినాయకుడు యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ ట్రస్ట్ వారందరికీ కూడా రెండు నెలల నుంచి వాళ్ళు నిరంతరంగా కష్టపడి ఈ రోజు మనకి వినాయకుడిని మనందరి ముందు తీసుకొని వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మరి ఏదైతే గాజువాక డిపో దగ్గర పశ్చిమ నియోజకవర్గంలో అతి ఘనంగా సుమారు ఎనభై అడుగుల బెల్లం వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది అటు పక్క తెలంగాణలో కానీ ఇటు పక్క ఆంధ్రాలో కానీ అతిపెద్ద భారీ విగ్రహం ఏర్పాటు చేయడం ఇదే మొట్టమొదటిసారి. మరి ఈ బెల్లం వినాయకుడిని ప్రతి ఒక్కరు కూడా పూజించి మరి ఇరవై ఒక్క రోజులు పూజలు జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆ బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించి, మరి ఈరోజు చూస్తే ఒకప్పుడు రాష్ట్రంలో కరోనా విలయతాండవం చేసింది. మరో పక్క చూస్తే ఏదైతే మొన్న విజయవాడ వరదలు వచ్చి అనేకమైన ఆస్తి నష్టం జరిగింది. ఇలాంటి ప్రమాదాల నుంచి బయటికి రావాలని చెప్పి ఈ రోజు ఇక్కడ గణేషుని ప్రతిష్ఠింపడం జరిగింది. మరి ఏదైతే మా గురువారి గణబాబు గారి చేతుల మీద ఆ గణబాబు గారికి ఆ ఆ గణేశుడి విగ్రహ ప్రతిష్టాపన చేసి ఈ రోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను.
పారిశ్రామిక ప్రాంతం శ్రీ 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 వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవ సందర్భముగా లంబోదర ఆధ్వర్యం చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో డెబ్బై ఐదు అడుగుల బెల్లం వినాయక విగ్రహాన్ని ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి మన పారిశ్రామిక ప్రాంతంలో విశిష్టత ఏంటంటే ఇక్కడ చాలామంది ప్రజలు, కార్మికులు, కర్షకులు, వ్యాపారస్తులు వీళ్ళందరికీ మంచి జరగాలని, మన పారిశ్రామిక ప్రాంతాలకి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు ఇక్కడ లంబోదర ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ వినాయకుడిని, బెల్ల వినాయకుడిని రాజస్థాన్ నుంచి తీసుకురావడం జరిగింది. శిల్పి కూడా ఇక్కడ అనకాపల్లిలో శిల్పి మరి ఇంతవరకు మన రాష్ట్రంలో కూడా బెల్లం వినాయకుడిని ప్రప్రథమంగా స్థాపించినటువంటి మన పారిశ్రామిక ప్రాంత లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, మరి ఈ యొక్క ఈ బెల్లం విగ్రహాన్ని అంత పారిశ్రామిక ప్రాంత ప్రజలందరూ కూడా దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
లో మేము ఇవాళ గాజువాక డిపో కొత్త నక్కపల్లిలో ఈ వినాయకుడిని స్టార్ట్ చేసామండి. మేము ఎకో ఫ్రెండ్లీగా అంటే ఇప్పటి వరకు మట్టి విగ్రహాలు అవి పెట్టి సరిగ్గా నిమజ్జనాలు అవక బీచ్లకి తీసుకెళ్ళి అంటే అక్కడ కూడా కాలుష్యం చేసి మొత్తం బీచ్ వాటర్ అంతా కాలుష్యం అయిపోవడం వల్ల మేము ఎకో ఫ్రెండ్లీగా అంటే మొత్తం వినాయకుడిని వినాయకుడికి ఇష్టమైన ఐటమ్ అంటే బెల్లం ప్రత్యేకత వినాయకుడికి, ఆ ఐటమ్ని మేము తీసుకొని వినాయకుడిని తయారు చేయడం జరుగుతుంది. ఏంటంటే ఈ వినాయకుడిని సుమారు ఒక ఇరవై టన్నులతో తయారు చేసాం బెల్లాన్ని. ఈ బెల్లంతో ఒక టూ మంత్స్ దగ్గర నుంచి ఇది continue day and night work అవుతూనే ఉన్నాయి. ఈ వినాయకుడు శిల్పి చెక్కిన శిల్పి ఏమొచ్చి మన అనకాపల్లి వాస్తవికులు, లోకల్ కూడా మనం ప్రోత్సహించి అలాంటి ఇది తీసుకురావాలని మనం లోకల్లోనే అంత మంచి కళాకారుని తీసుకొచ్చామండి. ఇంకా ఈ బెల్లం రాజస్థాన్ నుంచి వచ్చింది. మొత్తం లోకల్ బెల్లం కంటే రాజస్థాన్ బెల్లం మనం మూడు నెలలు వారంటీతో అంటే తిరిగి ఇది మనం మళ్ళీ ప్రజల్లోకి చేర్చాలని చెప్పి మనం అన్ని ప్రికాషన్స్ తీసుకొని ఈ బెల్లాన్ని తీసుకొచ్చామండి. ఇప్పుడు ఇవాళ కంప్లీట్ అంటే ఇప్పుడు ఇది గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే రావట్లేదు ఈ విగ్రహం. అలాంటిది మాకు సస్పెన్స్తో మొత్తం మాతో పాటు భక్తులకి అందరికీ సస్పెన్స్తోనే ఉంది ఇవాళ అయ్యే వరకు కూడా.
తర్వాత ఏం చేస్తారు?
ఈ ఇరవై ఒక్క రోజు అయిపోయిన తర్వాత ఈ బెల్లాన్ని అంతటిని జనాల్లో డిస్ట్రిబ్యూట్ చేసేస్తామండి ఈ బెల్లం అంతా.